అండి అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇప్పుడైతే ఇంట్లో చాలా సరుకులు లేవండి. ఆ సరుకులు తీసుకోవడానికి అయితే వాల్యూ జోన్కి వచ్చాను. కొన్ని కొన్ని వేసుకుంటే అస్సలు ఒప్పుకోడండి మా ఆయన. అయినా సరే నేను వేస్తూ ఉంటాను. రోజు చూసేస్తూ ఉంటాడు మిషన్ గన్లు వేసుకుని. అయినా సరే నేను అన్నీ తీసుకుంటానండి. చూడండి ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను.
చూడండి, యుద్ధానికి రెడీ అయింది. ఇప్పుడు ఏమేమి తీసేస్తుందో.
ఏం తెస్తాను? నాకు అవసరమైన తెస్తాను, అనవసరమైన ఎందుకు అనవసరమైన ఎందుకు తెస్తాను?
తీసి అనవసరమైనవి కూడా తీసేస్తుంది.
అవసరమైన తీసుకుంటాను. హ్యాండ్ బ్యాగ్ తీసుకుంటావా?
ఆయిల్ ప్యాకెట్లు తీసుకుంటున్నాం ఫస్ట్ అయితే. ఎన్ని? 4 తీసి సరిపోతాయి. బెల్లం తీసుకుంటావా?
బెల్లం తీసుకుంటాం.
చాలా ఫ్రెష్గా ఉంది బెల్లం.
ఇది ఎందుకే ఎంత కవరా?
చిన్న కవర్ తీసి 1 kg cover ఉంటాయి చూడు అక్కడ. మంచి చిన్న చిన్న ముక్కలు. కేజీ 79 రూపాయలు అంట బెల్లం, ఫ్రెష్గా ఉంది. మినపప్పు,
మినప్పప్పు తీసుకుందాం. ఎంత కిలో తీసుకోనా?
శనగపప్పు తీసుకోండి. ఇది వచ్చేసి జీలకర్ర.
ఇదిగో ఇదేమో ఎర్రగొంక గోధుమ రవ్వ ఉప్మాకి.
అదేంటి పుట్నాల పప్పు?
చట్నీ.
పెసరొట్టు వేపిస్తుంది నా చేత, అందుకే పెసరలు తీసుకుంటుంది.
ఏ బాగుంటుంది పెసరట్టు, హెల్దీ. అన్ని హెల్త్కి సంబంధించిన సీడ్స్ అన్నీ ఉన్నాయి చూడండి, ఏమీ లేకుండా లేవు. వాల్నట్స్, బాదం, పిస్తా, జీడిపప్పు, కిస్మిస్,
సోంప్స్ ఇవన్నీ కొంచెం పెడతామ్మా తినడానికి. శాంపుల్ పెట్టరు అలాగా తీసుకుంటానంటే నేను పెడతావా? ఏంటవి పల్లీలా?
ఇలా ఇందులోనే పెట్టాలి. మెంతుల ప్యాకెట్ ఒకటి వేసుకోండి.
ఆవాళ్ళు ఉంటాయి చూడు ఎక్కడ, చిన్న ప్యాకెట్ ఉంటాయి. ఆవాలు ఇగో.
ఇంకో యుద్ధం ఇంకా ఆగలేదు మా యుద్ధం, ఇంక ఏగ తీయడంలోనే ఉంది.
అది హనీ హనీ ఒకటి తీసుకో.
ఉంది కదా ఇంట్లో, అయిపోయిందా?
అయిపోయింది.
ఆ?
షాంపూ ఆర్డర్ పెట్టుకుంటున్నాం కదా.
ఈ షాంపూలు ఏమొద్దా, తీసుకోవా? బాడీ స్ప్రేయా?
ఏం తీసుకుంటాం?
ఏమున్నాయి?
అదే ఫాగ్ తీసుకోలేదండి, ఫాగే వాడతారు కదా మీరు.
పార్క్ ఎవెన్యూ బాగుంటుంది.
నువ్వు తీసుకైతే
కొట్టేసుకుంటున్నావా? మొత్తం స్ప్రే కూడా వేసుకుంటుంది.
బాగానే
షాంపూలు ఇందాక నువ్వు తీసుకునే షాంపూలు ఇదా?
అదే బాగాలేదంటున్నా. నువ్వు అదే వాడతావు కదా, ఫాగ్ ఫాగే వాడతావు కదా. ఇన్ని తీసుకున్నందుకే మా ఆయన గొలికెత్తున్నాడు. మరి తీసుకోవద్దండి అస్సలు, అవసరమైనయే తీసుకో, హనీ కూడా తీసుకోకూడదంట.
పారాషూట్ ఆయిలా?
బంగారికి
లైజాలు ఇది బాగుంది, మొన్న తీసుకున్నాం కదా,
లేదు బాబాయ్, బాగాలేదు. హాస్పిటల్ అవ్వకుండా ఇదేనా ఉండదు.
ఇది తీసుకుందామా? విమ్ము
విమ్ అంటే ఫ్లోర్ క్లీన్ 100%.
తీసుకో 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 ఒకటి.
చూద్దాం ఒకసారి. ఇవి కూడా బాగానే ఉంటాయండి ఫ్లోర్ క్లీనర్స్.
ఓడోనిల్లు ఇట్టురా అన్నీ అయిపోతున్నాయి. ఓడోనిల్లు తీసుకున్న ఒకటి
నేను తీస్తేనంటండి అన్నీ వేసేస్తున్నానంటే అవసరమైనవి అనవసరమైనవి.
తీసుకోండి. కోల్గేట్ మ్యాక్స్
ఇది ఇది తీసుకో, నువ్వు అవసరమైనవి తీసుకో అయ్యా.
అనవసరమైన అన్ని తీసేస్తుంది, అందుకనే
నువ్వు అయితే అందు నువ్వు అవసరమైనవే తీసుకో, టెన్షన్ ఉండదు ఇంకా నీకు.
గోల్డ్ రంగు వేసేస్తున్నావా? వేసేస్తావు గోల్డ్ రంగు పిచ్చి. వేసుకో, నీ ఇష్టం వచ్చిన ఏం కావాలా అయ్యి. యుద్ధానికి వదిలాను, యుద్ధం ముగించట్లేదు ఇంకాను మా నా వైపు మరి తెగ తీసేస్తుంది.
బాగున్నాయి
ఉన్నాయి కదా అమ్మ ప్లేట్లు,
నీకు ఒకటి నాకు ఒకటి.
ప్లేట్లు బాగున్నాయి, కింద పడితే మాత్రం పగిలిపోతాయి కడిగినప్పుడు.
పడేయకూడదు.
నువ్వు అసలే టకటకలు ఆడించేస్తావు సింక్లో, టక్కమని పగిలిపోతుంది.
పెట్టేస్తా కదా నీకు.
ఆ రెండు తీసుకో.
రెండు
ఆ,
లేదు, అందులో పడతాయా మన స్టాండ్లు?
పట్టవు. ఆ ప్లేట్లు అవి పట్టవు, పెద్దగా ఉన్నాయి.
మరి ఎలా అయితే?
యుద్ధం ముగించిందండి ఇప్పుడు. బిల్లు అయ్యింతది ఇప్పుడు. నడు. ఇక్కడ పెట్టు, అటు వెళ్ళిపోక బయట గట్టి తడిచేస్తామండి.
యుద్ధం ముగిసిందా?
ఇంకేం మర్చిపోయావా యుద్ధంలోనా?
యుద్ధంలో మర్చిపోయినవి చాలా ఉన్నాయి, తినేవట్లేదు కదా నువ్వు.
ఆ యుద్ధం మొత్తం బిల్లు ఎంత చూడు, 2685 రూపాయలు అయింది.
అంతే కదా.
వాల్యూ జోన్ లో మనకు నచ్చింది ఏంటంటే క్యారీ బ్యాగ్ ఫ్రీ ఇస్తారు కదమ్మా, ఫ్రీయే కదా?
అవును, అదొకటి చాలా.
ఫ్రీ ఇస్తారు అన్నమాట. వేరే డిమార్ట్లో కానీ అక్కడైతే డబ్బులు తీసుకుంటారు క్యారీ బ్యాగ్కి, ఇక్కడైతే ఫ్రీ ఇస్తారు.
ఓకేనమ్మా.
అయిపోయింది యుద్ధం అయిపోయింది. ప్యాకెట్లు రెడీ.
నాకు ఇష్టమైన ఏం కొనలేదు కదా, నీకు ఇష్టమైన కొనుక్కున్నావు కాబట్టి బిల్లు తక్కువైంది.
నాకు ఇష్టమైంది అవి ఇంట్లో కదా, అందుకే.
నాకు ఇంట్లో కొనుక్కున్నావు కాబట్టి బిల్లు తక్కువైంది. నేను ఏమన్నా
అంటే నాకు ఒక్క నేను ఒక్కని తినేస్తానండి అవి.
అయ్యి కొనలేదు కాబట్టి బిల్లు తక్కువైంది. ఓకే, సమ్ము అయిపోయింది షాపింగ్ అయితే. ఇదిగో ఈ స్ట్రిప్సిల్స్ ఉంటాయి కదా, దీన్ని ఇలా మనం కట్ చేసి ఎక్కుతాం కదా, అలా కట్ చేయొద్దు, ఇలా పిన్నీస్ పెట్టి చక్కగా తీస్తుంది, మళ్ళీ యూస్ చేసుకోవచ్చు. మా హస్బెండ్ అలా తీస్తూ ఉంటాడు. ఇదిగోండి రెండింటికి అలా తీస్తున్నాడు. మీరు కూడా అలా ట్రై చేయండి, ఎందుకంటే మనమే యూస్ చేసుకోవచ్చు. అది మనం ఏం చేస్తామంటే కత్తిరితో కట్ చేసేస్తాం మధ్యలోకి పిన్ని జస్ట్. అదిగో ఎలా పెడుతున్నాడు చూసారా. ఇంటికి అయితే వచ్చేసామండి. ఇదిగోనండి ఇప్పుడు ఏమేమి తీసుకొచ్చానో చూపిస్తాను. మా అమ్మాయికి అయితే
దగ్గు బాగా వస్తుందనా బిస్కెట్లు,
బిస్కెట్లు మా అమ్మాయికి. ఇదిగోనండి స్కూల్ నుంచి రాగానే చాయ్లో కానీ పాల్లో కానీ రస్కులు వేసుకుంటారు కదా, రస్కుల ప్యాకెట్ తీసుకున్నాను.
రస్కుల ప్యాకెట్.
ఇంక ఇదిగోనండి, ఇది సరదా ఎప్పుడైనా బిర్యానీ చేసినట్టు తిందామని తీసుకోమంటే గులికి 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 అవి ప్లాస్టిక్ వద్దు, అది పింగాణి తీసుకుంటే నువ్వు పగల కొడతావు, ఎంత స్టోరీ చెప్పాడు తెలుసండి మా ఆయన. పింగాణి అయితే సింక్లో ఎత్తేస్తావు, ఎందుకు కొనుక్కుని పగల కొట్టుకుంటావా అన్నాడు. అవి ఇది తీసుకో అంటే ఇదైతేనేమో వద్దు ప్లాస్టిక్ తినకూడదు అన్నాడు. ఏ ఎట్టా సరే తీసుకో రెండు ప్లేట్లు అంటే ఇదిగోనండి బాగున్నాయా, ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. తర్వాత వచ్చేసి ఇంకొన్ని ఆయిల్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. ఇంక ఇవేనండి మామూలుగా తీసుకున్నా, ఏమి తీసుకోవడానికి ఇష్టపడలేదండి. అవి తీసుకుంటున్నాను కానీ చాలా ఫీల్ అయిపోయాడు. మొన్న క్రిస్మస్ షాపింగ్ అంటే, న్యూ ఇయర్ ఫస్ట్ షాపింగ్ అంటే పద్దాకలా తీసుకున్నావన్నీ ఇంకా అసలు ఒప్పుకోను అని చెప్పేసాడండి. ఇంకా సరేలే, ఇంకా మనం కూడా కొన్ని కొన్నిసార్లు కాంప్రమైజ్ అయిపోవాలి కదండి. ఎందుకంటే పేస్ట్ ఇది వచ్చేసి ఫ్లోర్ క్లీనర్.
ఫ్లోర్ క్లీనరా?
ఇంక ఇది వచ్చేసి జీలకర్ర తీసుకున్నానండి. తర్వాత వచ్చేసి బెల్లం అండి, బెల్లం చాయ్కి బెల్లం. ఇది వచ్చేసి క్లీనర్ ఎలా ఉంటుందో చూద్దామని ఇది లెవెండర్ కలర్ తీసుకున్నామండి. మరి ఇది ఎలా ఉంటుందో చూడాలి. తర్వాత వచ్చేసి ఇదిగో అది ఉప్మా రవ్వ ఎర్ర నూకండి తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇదిగో పారాషూట్ ఆయిల్, మా అమ్మాయికి పారాషూట్ ఆయిల్ వాడతాను, పారాషూట్ ఆయిల్ తీసుకున్నాను. ఇవి ఇంకా తెలిసినాయి కదండి, ఇవి లేకపోతే సంస్కారవంతులం కాదు కదా, సంస్కారం ఉంటేనే పెట్టుకోవాలి. ఇదిగో మేము సంస్కారవంతులం అని తెలియజేయడానికి ఇదిగోనండి ఓడోనీళ్ళు, మేము సంస్కారవంతులం కాబట్టి పెట్టుకుంటున్నాం.
<laughs> బాత్రూమ్‌లో ఓడోనిలా?
తర్వాత వచ్చేసి ఇడ్లీకి, దోశలకి, చట్నీకి. తర్వాత వచ్చేసి ఇది కొంచెం ఏదైనా పచ్చళ్ళు పెట్టుకోవడానికి రెడ్ చిల్లీ తీసుకున్నానండి. తర్వాత వచ్చేసి ఇదిగోనండి పెసరపప్పు, పెసరలో తీసుకున్నాను.
పెసర్లు.
ఇది టిఫిన్కి చాలా బాగుంటుంది పెసరకి. తర్వాత వచ్చేసి ఇదిగో మెంతులు అండి, మెంతులు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి పచ్చిశనగపప్పు తీసుకున్నానండి. తర్వాత వచ్చేసి ఇదిగోనండి ఆవాలు, ఆవాలు తీసుకున్నాను. తర్వాత ఇదిగో మా ఆయనకి పెర్ఫ్యూమ్. తర్వాత వచ్చేసి హనీ అండి, హనీ తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇదిగోనండి కలోంజీ సీడ్స్ తెచ్చుకున్నానండి. కలోంజీ సీడ్స్ చెప్తా యూజ్ చేసేటప్పుడు చూపిస్తా, ఇప్పుడు ముందే చెప్తే మీకు తెలియదు.
ఎందుకవి కలోంజీ స్వీట్స్?
కానీ కలోంజీ ఇది తీసుకోమంటే అది ఎందుకు, ఎట్లాగా, ఏం చేస్తావు, 70 ప్రశ్నలు అడిగాడండి మా ఆయన. మాట్లాడొద్దు, ఇంటికి వెళ్ళాక చెప్తాను అన్నాను. ఇదిగో కలోంజీ సీడ్స్ తెచ్చుకున్నాను. ఇది ఎందుకు యూజ్ చేస్తానో తర్వాత చెప్తాను, ఇది సీక్రెట్ అన్నమాట. ఇది వచ్చేసి సర్ఫ్ ప్యాకెట్లు అండి. సర్ఫ్ ప్యాకెట్లు తీసుకున్నాం రెండు. అన్ని గ్రాసరీ అండి, ఏముంటాయి ఇందులో. ఇదిగోనండి పల్లీలు చట్నీకి.
సరేనండి, ఇంక ఈవినింగ్ వంట చేయాలి. వంట చేస్తే అది కూడా ఒకవేళ ఏదైనా కర్రీ చేస్తే వీడియో అయితే తీస్తాను. ఇంక ఇదేనండి ఈ వీడియో కనుక మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూడొద్దండి, సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఓకేనండి, see you tomorrow, bye.